హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి ముల్కనూరు గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర అండి. అదేనండి ఈ వీడియో. దీన్ని చిన్న మేడారం అని కూడా అంటారు. ఎందుకంటే మేడారంలో ఫస్ట్ జరుగుతుంది. అది చాలా పురాతన కాలం నుండి ఉంది. ఇక్కడ పెట్టేసి 45 సంవత్సరాలు అండి. అక్కడ వచ్చే భక్త జనాభా ఎక్కువ అవుతున్నారని ఇక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలని అడగడంతో ఇక్కడ పెట్టమని సమ్మక్క తల్లి చెప్పడంతో కోయ పూజారులు అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు అన్నమాట, మా అమ్మమ్మల కాలం నాడు, అప్పుడు మా అమ్మ చిన్నగానే ఉందట, 10 ఇయర్స్ అలాగా ఉన్నప్పుడు పెట్టడం జరిగిందట. అప్పుడు ఒక నెల 2-3 నెలలు ఇక్కడ ఉండి కోయ పూజారులు ఉండి పెట్టడం జరిగింది. ఇప్పుడైతే మన సమ్మక్క తల్లిని కోయ పూజారులు తీసుకొచ్చి గజ్జలమైన ప్రతిష్టాపన చేసి అంతవరకు చూద్దాము. మళ్ళీ తెల్లారి మరుసటి రోజు అయితే ముక్కులప్ప చెప్పడం జరిగింది, తల్లిని దర్శించుకోవడం జరిగింది. అప్పటిదాకా చూద్దామండి. మేడారం నుండి కోయ పూజారులు అయితే కంపల్సరీ వస్తారండి. ఇక్కడ కూడా అక్కడ మేడారంలో ఇలా చేస్తారు, ఇక్కడ కూడా అలాగే చేస్తారండి. ఇక్కడ ఒక చిన్నగా ములకలూరు గ్రామంలో చిన్నగా సమ్మక్క తల్లికి పెట్టేటి అన్ని కట్టి పెట్టారండి. అక్కడ కూడా మండలు అన్నీ చేస్తారు. ఇంకా ఇక్కడనైతే ఒకరింట్లో నుండి వరాల కుండ, ఒకరింట్లో నుండి ఘట్టం కుండ, ఒకరింట్లో నుండి కుంకుమ భరణి, అలాగే కుంకుమ భరణికి అయితే సపరేట్గా తల్లికి గుడి కట్టి పెట్టారండి చిన్నగా ముల్కనూరు గ్రామంలో. అది సపరేట్గా ఉంటుందన్నమాట. అది కోయ పూజారులు వచ్చినప్పుడు మాత్రమే తీస్తారు, మరో మిగతా రోజులలో తీయరన్నమాట. ఇక్కడ గ్రామ పెద్దల ఎవరింటి ఫస్ట్ అయితే ఎవరింట్లోకి వెళ్ళి అయితే ఎవరినైతే ఆశ్రయించారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తల్లి యొక్క వరాల కుండ, కుంకుమ భరణి, ఘటం కుండ, ఇంకా మాకు సంబంధించిన కొన్ని వస్తువులు అయితే ఉన్నాయండి ములకనూరు గ్రామంలో. ఇక్కడ వారం రోజుల ముందు నుండి అవన్నీ అన్ని దేవుళ్ళకు చేస్తారన్నమాట. ఊరు గ్రామ దేవతలకు అలాగా చేస్తారు. పోచమ్మకు కానీ, ఎల్లమ్మకు కానీ, మళ్ళీ పెద్దమ్మ తల్లికి కానీ, మైసమ్మ తల్లి కానీ అలాగా చేస్తారన్నమాట. చేసి ఇంకా 2-3 రోజుల ముందు చిలకల గట్టుకు పోయి తల్లిని పెట్టి అక్కడ కుంకుమ భరణి పెట్టి ఇంకా వారం 15 10 రోజుల పాటు జాతర తిరుగు ప్రయాణం దాకా కోయ పూజారులు ఇక్కడ అన్నీ చేస్తారన్నమాట. ఇక్కడైతే ఘటం కుండ, వరాల కుండ, ఇంకా అలాగా అన్నమాట. కోయ పూజారులు అయితే తల్లిని తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ కమాన్ అన్నమాట, అదే కమాను. ఈ కమాన్ దగ్గర నుండి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ చూడండి ఎంత పబ్లిక్ ఉండిందో, చాలా పబ్లిక్ ఉన్నదన్నమాట ఘట్టం కుండ. ఇక్కడ నాగులమ్మ అనే చెట్టు ఉంటుందట, అక్కడ నుండి చూస్తుందట. ఎంట్రన్స్లో కొంచెం దూరం పోగానే ఉంటుందండి. అక్కడ తల్లికి పూజలు చేస్తారన్నమాట. ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళని సేఫ్గా తీసుకెళ్ళడానికి. ఇక్కడ మామూలుగా అయితే తారాజువలు తుపాకీ అయితే పీల్చరు కాబట్టి తారాజువలను ఎగరేసుకుంటూ తీసుకెళ్తారండి. ఇంకా చిలకల గట్ట మీద తుపాకీ పీలుస్తారా పేరో నాకైతే ఐడియా లేదు కానీ ఇంకా ఆమెను తీసుకొచ్చే తరుణంలో ఆమెకు ఏది లాగా అడ్డు రాకూడదని తారాజువలు అయితే ఇక్కడ ఖచ్చితంగా పేరుస్తారు. ఇంకా మధ్య మధ్యలో దేవతలకు మొక్కుకుంటూ వస్తారు, చాలా టైమే పడుతుంది. ఇంకా మేమైతే ముందుగా వచ్చి అంత రష్లో ఉండలేక గుడి దగ్గర ఉండడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి ఇలా పెట్టి వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. డోనర్ ద్వారా వీడియోలు తీసి ఇక్కడ ఏం జరుగుతుందనేది చూడడం జరుగుతుంది. ఇంకా తల్లిని అయితే గద్దెల కాడికి తీసుకురావడంతో చూడండి ఎంత హడావిడి నెలకొనిందో. ఇంకా చాలామంది అయితే అక్కడ భక్తులు ఉన్నారు. ఇంకా పోలీస్ బందోబస్తు అయితే వాళ్ళని రక్షించడం జరుగుతుంది. ఆర్మీ వాళ్ళు అయితే మెయిన్గా వాళ్ళ చుట్టే ఉన్నారండి తాళ్ళు పట్టుకొని. ఇంకా అయితే జరిపి గద్దెలపైకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా వాళ్ళైతే డోలు కొడుతూనే ఉన్నారు. ఇంకా లోపలికి తీసుకొచ్చే తరుణంలో చూడండి ఎంత హడావిడి నెలకొందో. ఇంకా భక్తులను పక్కకు జరుపుతున్నారు అన్నమాట. మీరు పోతేనే మేము దేవుళ్ళు తీస్తాం, తల్లిని లోపలికి రానిస్తామని అంటే ఇంకా భక్తులు ఇంకా ఉండే వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా తీసుకొస్తున్నారు అన్నమాట. వాళ్ళని మంచిగా సేఫ్గా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆర్మీ వాళ్ళు ఇట్లా. ఇంకా చూడండి ఎంత భక్త జనాభా వస్తున్నారో తల్లితోటి. తీసుకురావడానికి అయితే చాలానే కష్టపడుతున్నారు. ఇక్కడ సౌకర్యాలు అయితే బాగానే ఏర్పాటు చేశారండి సర్పంచ్ గారు. ఇంకా పోలీసు బందోబస్తు కానీ, ఇక్కడ ఇలా వాటర్ సదుపాయం కానీ, మరుగుదొడ్ల సదుపాయం కానీ అన్ని సదుపాయాలు అయితే చేయడం జరిగింది. ఇంకా తల్లికి చేసేటివి చేసుకుంటూ తీసుకొస్తున్నారన్నమాట. ఇంతగా మేము అందులోకి లోపలికి వెళ్ళలేకనే అక్కడ బయట ఉండి చూడడం జరిగింది అనమాట ఎంట్రన్స్ దగ్గర. ఇంకా చూడండి వరాల కుండ ఇప్పుడు క్లియర్, అది ఘట్టం కుండ అన్నమాట నెత్తిలో పెట్టుకునేది. ఇంకా జలకాల బావి నుండి అక్కడ నుండి వాళ్ళు నీళ్ళు కూడా తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి ప్రతిష్ఠించిన తర్వాత చేసే కార్యక్రమం చేస్తుంది అన్నమాట కోయ పూజారులు. ఇంకా లోపలికి అన్నమాట, మనం లోపలికి అయితే వెళ్ళలేము.
ఇక్కడ అయిపోయింత చూడండి, కోయ పూజలు వెళ్ళడానికే కష్టమవుతుంది, అంత జనాభా ఉందన్నమాట. సుమారుగా 2-3 లక్షల మంది రావచ్చు, అంత జనాభా ఉంది. ఇంకా చూడండి, లోపలికి అయితే భక్తులను వెళ్ళనీయాల, కోయ పూజలు వెళ్ళనీయాల వాళ్ళకే అర్థమవుతలేదు, అంత క్రౌడ్. ఇంకా ఎంట్రన్స్ దగ్గర వాళ్ళు చేసేటివి చేస్తున్నారన్నమాట. అమ్మవారిని ప్రతిష్ఠించడానికి గద్దెల పైన వాళ్ళు చేసే పూజలు ఉంటాయి కదా, అవే చేస్తున్నారన్నమాట. ఇంకా తెల్లవారైతే మేము దర్శనానికి వెళ్ళాము, అక్కడ స్టే చేసామన్నమాట నైటు. ఇంకా ఇక్కడ ఇది తెల్లవారి అమ్మవారిని దర్శించుకుంటాం అన్నమాట. ఇది ఎంట్రన్స్, ఇలాగ వచ్చామన్నమాట. చూడండి, అమ్మవారికి బంగారం సమర్పించుకుంటున్నారు, ఎత్తు బంగారం. ఇప్పుడైతే చాలామంది కోయ పూజలను అడిగితే బంగారం సమర్పించలేక బంగారంలాగా ఉన్న బెల్లాన్ని బంగారంగా సమర్పించుకుంటున్నారని చెప్తున్నారు. అది కూడా వాస్తవమే కదండి. సమ్మక్క తల్లి అన్నమాట. సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి వారి ఇంటర్స్ అయితే బంగారాన్ని ఇవ్వడం జరుగుతుంది భక్తులకు. ఇంకా మొక్కులు పెట్టేవారైతే పెడుతూనే ఉన్నారండి. ఇక్కడ తల్లిని పెట్టడానికి అయితే నెల 2-3 నెలలు పైగానే పట్టింది అంతనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ప్రత్యేకంగా వినాయకుడు ఉంటాడు అనమాట, నాగేంద్ర స్వామి అన్నమాట. మనం పెడుతున్న క్రమంలోనే పుట్ట వెరవడం జరిగింది ఇక్కడ. ఇంకా రక్షణగా ఉంటా అనేసి ఆ పుట్ట ఇంకా ఎప్పటికైనా అలాగే ఉంటుందన్నమాట. ఇది సారలమ్మ గద్దె. ఇంకా ఇక్కడ భక్తులైతే మొక్క అప్ప చెప్తున్నారు. సేమ్ మేడారంలో ఎలాగైతే అమ్మ ప్రతిమలతోటి పెడతారో, పంచలోహాలతో చేసింది అలాగే పెడతారు. అలాగే కుంకుమ భరణి కూడా చిలకలగుట్ట నుండి తీసుకొస్తారన్నమాట. ఇంకా వినాయకుని ఏ దేనికైనా వినాయకుని కూడా ప్రతిష్ఠించే ముందు ఇక్కడ వినాయకుని అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ పెట్టిన తర్వాత ఇంకా అన్ని దేవుళ్ళను పెట్టిన తర్వాత ఇంకా చేసేటి అన్నీ చేస్తారు కదండి. అలాగా పెట్టిన తర్వాత వాళ్ళు చేసే కార్యక్రమాలు అప్పుడు మనకు తెలియదు కాబట్టి మనకేం తెలియదు కాబట్టి తెలిసిన కాడికే చెప్తున్నాను అన్నమాట. ప్రత్యేకంగా వినాయకుడు అయితే ఉంటాడు. ఇంకా సమ్మక్క సారలమ్మ అక్కడ భక్తులు అయితే స్టే చేయడానికి టెంట్లు వేయడం జరిగిందన్నమాట. ఇది లక్ష్మీదేవత ఇంకా ఉంటారు కదా, నాగులమ్మను లక్ష్మీదేవత నాకైతే తెలియదండి, నాగులమ్మనే అనుకుంటున్నాను, నాగులమ్మ దేవత. ఇంకా అటైతే పగిడిద్దరాజు గోవిందరాజులు కూడా ఉంటారు. ఇక్కడ వాళ్ళ ప్రతిరూపాలుగా పెడతారన్నమాట. ఇక్కడ వీళ్ళకు ఏదో వాళ్ళు వాళ్ళ నైవేద్యం పెడతారని చెప్పాను కదా, వాళ్ళు అక్కడ మేడారం నుండి చేసిన నైవేద్యం పెట్టారని కూడా ప్రత్యేకంగా చూపించాను. తెల్లగా ముద్ద ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని కూడా చూపించడం జరిగింది.
ఇది అక్కడ నుండి తెచ్చిన కంకవనం పగిడిద్దరాజు గోవిందరాజులుగా మహాలక్ష్మి ఇక్కడ పెట్టారు. ఇక్కడ కూడా వాళ్ళు చేసిన వాళ్ళు అక్కడ నుండి తీసుకొచ్చిలో మరి ఇక్కడ చేసలే కానీ వాళ్ళ వస్తువు వాళ్ళ సామాగ్రి తెచ్చుకుని అయితే ఇక్కడ నైవేద్యాలు అయితే అమ్మ వాళ్ళకి అండి పెట్టడం జరిగింది. చిన్న మేడారంగా కాబట్టి ఇందులో తాడి చెట్టు ఉంటే కూడా అది అమ్మవారి అది దైవ స్వరూపంగానే నిర్మించండి. ఇక్కడైతే అలాగ చుట్టూ తిరగడం జరుగుతుంది. కోరికలు తిరిగి గోవిందరాజు, పగిడిద్దరాజు, జంపన్నలాగా ఇలాగా వాళ్ళనైతే అలా పెట్టడం జరిగింది అన్నమాట. వాళ్ళ చుట్టూ తిరుగుతారన్నమాట. అలా అనుకుంటూ తిరిగితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి, వాళ్ళ సమస్యలు క్లియర్ అయితే పాపాలు ఏమైనా పోతాయి అనేసి అలాగా 5 చుట్లు కానీ 3 చుట్లు కానీ అలాగ తిరుగుతారు బియ్యం పోసుకుంటూ అలాగా భక్తులు. అలా ఇంకా కొబ్బరికాయలు కొట్టడం, పసుపు కుంకుమలు వేయడం, అమ్మవారికి మొక్కులు అప్పచెప్పడం, బియ్యాలు ఒడి బియ్యాలు వేయడం, అమ్మవారికి చీర శారీలు పెట్టడం, ఇంకా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తారు. అక్కడైతే స్నానాలకు ఇబ్బంది లేకుండా పెట్టారన్నమాట. చిన్న వాటర్ సదుపాయం, త్రాగునీరు ఇక్కడ అవైలబుల్గానే ఉందండి. ఇక్కడైతే ఇంకా మనకు ప్రసాదాలు పెట్టడం అలాగన్నమాట. ఇదైతే తల్లిని పెట్టిన దగ్గర నుండి పుట్ట అలాగే ఉంటుంది, ఇంకా పెరుక్కుంటూ వస్తుంది. కానీ ఇక్కడ నేను చూసినప్పటి నుండి అయితే పెరుక్కుంటూనే వస్తుంది కానీ పుట్ట ఇంకా తగ్గడం అయితే లేదండి. ఇంకా అటు పోతే ప్రసాదాలు అయితే ఇక్కడ పులిహోర లడ్డూలు అయితే చేస్తారన్నమాట. అమ్మవారి ప్రసాదంగా చేసి ఇస్తారు, భక్తులు కొనుక్కుంటారన్నమాట. అదే పులిహోర లడ్డూలు తెచ్చుకుంటున్నారు. మేము కూడా వెళ్ళామన్నమాట. క్యూ ఎంతవరకు ఉంది ఎట్లా అనేది చూసాము. ఇంకా బయట భక్త జనాభా అయితే చూడండి ఎంత బారులు తీరి ఉందో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలామంది Crazy Jyoshu YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ.